గతంలో జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు రేషన్ వాహనాలు పెట్టి రేషన్ సరుకులను లబ్ధిదారుల ఇంటి వద్దే ఇవ్వడం జరిగింది. రేషన్ సరుకులతో పాటు రేషన్ బియ్యంతో పాటు ఇతర సరుకులు కూడా ఇంటి వద్దే ఇవ్వడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా జగన్ గారికి మంచి పేరు వస్తుంది అని భావించిన పవన్ కళ్యాణ్ ఈ వ్యవస్థపై ఎలాగైనా బురద చల్లాలి అనే ఉద్దేశంతో, ఈ వ్యవస్థపై ఎలాగైనా వ్యతిరేకత తీసుకురావాలనే ఉద్దేశంతో రేషన్ కార్డుల ద్వారా ప్రజలకు ముక్కిపోయిన బియ్యం, దుడ్డు బియ్యం, పురుగులు పట్టిన బియ్యం ఇస్తున్నారు అంటూ వీటిని ప్రజలు ఎలా తింటారు అంటూ ప్రశ్నించాడు. జగన్ ప్రజలు ఏ బియ్యం తినాలో నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు అంటూ గొంతు చించుకుంటూ జుట్టు ఎగరేసుకుంటూ మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. రేషన్ వాహనాలు తీసేసి రేషన్ కార్డు హోల్డర్స్కు నగదు బదిలీ పథకం ద్వారా ఒక్కొక్కరికి ఒక్కొక్క రేషన్ కార్డు హోల్డర్కు 2000 రూపాయలు నగదు బదిలీ ద్వారా ఇచ్చినట్లయితే వారికి ఏ బియ్యం ఇష్టమైతే అవి కొనుక్కొని తింటారు. సన్న బియ్యం అయితే సన్న బియ్యం, ఇంకేమైనా కావాలి అంటే వాళ్ళకి ఇష్టమైనవి కొనుక్కొని వారు తింటారు. నువ్వెవరు వాళ్ళు ఏ బియ్యం తినాలో డిసైడ్ చేయడానికి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ జగన్ గారిని విమర్శించాడు పవన్ కళ్యాణ్ గారు. ఇదే పవన్ కళ్యాణ్ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాడు, మంత్రి పదవులు తీసుకున్నాడు. మరి జగన్ గారికి సలహాలు ఇచ్చిన ఈ పవన్ కళ్యాణ్ గారు అదే రేషన్ కార్డు హోల్డర్స్కి ముక్కిపోయిన బియ్యం, దుడ్డు బియ్యం, పురుగులు పట్టిన బియ్యం ఇవ్వకుండా ఆఫ్ చేసి రేషన్ వాహనాలు తీసేసి ప్రజల యొక్క కార్డు హోల్డర్ యొక్క అకౌంట్లలో నగదు బదిలీ ద్వారా 2000 రూపాయలు వేయచ్చు కదా. అప్పుడు ఈ రేషన్ డీలర్లు ఉండరు, వాహనాలు ఉండరు, ఏవి ఉండవు, మధ్యవర్తులు ఎవరు ఉండరు. డైరెక్ట్గా అకౌంట్లలో రేషన్ కార్డు హోల్డర్కు అమౌంట్ వేసినట్లయితే వారికి ఇష్టం వచ్చిన బియ్యం కొనుక్కొని తింటారు కదా. ఇతరులకు మనం ఇచ్చిన సలహాలను మనం ఎందుకు పాటించకూడదు? ఇతరులకు సలహాలు ఇవ్వడం కాదు, వాటిని మనం కూడా పాటించాలి. అవసరాల కోసం, అధికారం కోసం, ప్రజలను పక్కదారి పట్టించడం కోసం ఇష్టం వచ్చినట్లు విమర్శించడం కాదు, అవి మనం కూడా పాటించాలి. ఏవైతే సలహాలు గత ప్రభుత్వానికి ఇచ్చారో అవే సలహాలు ఇప్పుడు మీరు పాటించండి. ప్రజలకు రేషన్ కార్డులో రేషన్ బియ్యం బదులు నగదు బదిలీ ద్వారా ఒక్కొక్క అకౌంట్లోకి, ఒక్కొక్క కార్డు హోల్డర్ అకౌంట్లోకి 2,000 రూపాయలు జమ చేయండి. వాళ్ళకి ఇష్టం వచ్చిన బియ్యం కొనుక్కొని తింటారు. అధికారం కోసం బాగులాడడం కాదు, ప్రజలకు మేలు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను అని నిరూపించుకోవాలి. గుడ్డ కాల్చి మీదేస్తే వాళ్ళే దులుపుకుంటారులే అన్నట్టు నోటికొచ్చిన విమర్శలు చేసుకుంటూ పోయారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. మీరు అమలు చేసి చిత్తశుద్ధిని చాటుకోండి, ప్రజలకు మేలు చేయండి.